మనకి మొత్తం పద్దెనిమిది పురాణాలతో పాటు ఉప పురాణాలను ఎందరో మహర్షులు ఋషులు అందించారు. అందులో కల్కి పురాణం ఒకటి. అందులో మహాశివునికి సంబంధించిన ఈ శ్లోకాన్ని చదవటం వలన ఎంతటి అనారోగ్యంలో ఉన్న ఆరోగ్యం మరియు సంతోషమైన జీవితం లభిస్తుంది. మహాశివుడు ఆరోగ్య ప్రదాత మరియు జ్ఞానప్రదాత. ఈ శ్లోకాన్ని కనీసం ఉదయం పూట పదకొండు సార్లు జపించండి మరియు సాయంత్రం మీ వీలును బట్టి మూడు సార్లు జపించి ఫలితం పొందండి. ఆ శ్లోకం ఏంటంటే, గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీ కంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం.
గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీకంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీకంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీకంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం. గౌరీనాథం విశ్వనాథం శరణ్యం సర్వభూతావాసం వాసుకీకంఠభూషం త్రక్షం పంచస్యాదిదేవం పురాణం వందే సాంద్రానంద సందోహదక్షం.